Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో ఈ రోజు మీరు చూస్తున్న ఈ యొక్క vlog అనేది నేను సాటర్డే రోజు షూట్ చేస్తున్నానండి. జస్ట్ vlog అదంతా కూడా ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఎగ్జాక్ట్గా 9:15 అయితే అవుతుందండి. ఈరోజు 9కి స్కూల్ అయితే లేదు, బట్ స్కూల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఈరోజు 9కి వాళ్ళకి PTM అయితే ఉన్నది. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే స్నానం అదంతా కూడా చేస్తున్నారు. సో బ్రేక్ఫాస్ట్ అయితే మా ముగ్గురిది కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పూరి ప్రిపేర్ చేశాను అనమాట. అలాంగ్ విత్ పూరి కర్రీ, అంటే మనకు శనగపిండి కర్రీ చేస్తారు కదా, సో పూరి కూర అదైతే చేశానమాట. సో తినేసాము. సో స్నానం చేస్తుంది, తను స్నానం చేస్తుంది కదా అని చెప్పేసి నేనైతే రెడీ అయిపోయాను. వీళ్ళకి ఏంటంటే టైం స్లాట్స్ అయితే ఇచ్చారనమాట. అంటే రోల్ నెంబర్ వైజ్గా ఇంకా ఏమేమి టైంలో వెళ్ళాలి అనేది ఇచ్చారనమాట. సో వీళ్ళకి ఏంటంటే 9కి 10 o'clock అయితే రమ్మన్నారు. సో ఇంకా టైం ఉంది కదా, సో ఇంకా తను స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇంకా తను రెడీ చేసేసి ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఇంట్లో ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా చేసేసుకుని ఇంకా మేమైతే బయలుదేరిపోవాలి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా కుకింగ్ అదంతా కూడా చేసుకోవాలండి. అండ్ నేను ఈరోజు PTM ఉందని చెప్పేసి నేను ముందు రోజే ఇంకా బట్టల వాషింగ్ అదంతా కూడా వేసేసాను. లైక్ యూనిఫామ్స్, అలాగే మా యొక్క డైలీ వేర్ బట్టలు అవన్నీ కూడా నిన్న ఈవినింగ్ 9కి స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా ఒక 2 రేవుల కిందనైతే బట్టలు అవన్నీ కూడా వేసేసాను. అవన్నీ కూడా ఆరబెట్టేసాను. అండ్ ఒక పక్కన అయితే బట్టలు అవన్నీ కూడా మంచిగా ఎండదంతా కూడా వస్తుందండి, ఆరిపోతున్నాయి కూడా అని. అండ్ ఇప్పుడైతే మడత పెట్టడానికి అయితే టైం అదంతా కూడా లేదు. వన్స్ స్కూల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా అయితే ఫోల్డ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
ఇంకా స్కూల్కి అయితే వచ్చేసామండి. వచ్చేసిన వెంటనే ఇంకా మేడంతో అయితే కొంతసేపు మాట్లాడాము. మాట్లాడేసిన తర్వాత ఇంకా నైన్కాకి మార్క్స్ అవన్నీ కూడా వచ్చినవన్నీ కూడా నాకు ఉండే డౌట్స్ అవన్నీ కూడా అడిగాను. అలాగే స్టడీస్ పరంగా ఎలా ఉన్నది, యాక్టివిటీ ఎలా ఉన్నది, అందరితో కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడా కొన్ని కొన్ని డౌట్స్ అవన్నీ కూడా అడిగాను. అండ్ ఫుడ్ అదంతా కూడా ప్రాపర్గా తింటలేదండి అని చెప్పి మేడం దగ్గర అయితే చెప్పానమాట. అలా చెప్తే భయంతోనన్నా సరే తర్వాత నుంచి తింటారు కదా అని చెప్పేసి తింటుంది. కానీ ఈ మధ్యన స్కూల్లో ఏంటంటే టైం సరిపోవట్లేదు అని చెప్పేసి కొంచెం అయితే మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చేస్తుంది అనమాట. అది మేడంతో చెప్పినట్లయితే మేడం కొంచెం చెప్తూ ఉంటారు కదా, ఆ మేడం వాళ్ళు కూడా చాలా కూల్గా చెప్తూ ఉంటారండి. వీళ్ళు చిన్నపిల్లల మేడమ్స్ అయితే ఎంత ఓపికగా అయితే ఉంటారో. అండ్ ఇదంతా కూడా క్రిస్మస్ ముందు జరిగింది కాబట్టి క్రిస్మస్కి సంబంధించిన ఆ యొక్క కాన్సెప్ట్ అదంతా కూడా పెద్ద క్లాస్ పిల్లలందరూ కూడా తయారు చేశారు. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ఈ యొక్క టాటాయిస్ అదంతా కూడా చాలా పెద్దది. ఇది ఎప్పుడో తయారు చేసింది అనుకుంటా, ఓల్డ్దే.
ఈరోజు ఎలాగో ఇదంతా కూడా డెకరేట్ చేశారు కదా అని చెప్పేసి ఈ యొక్క టాటాయిస్ని కూడా ఇక్కడ అయితే పెట్టారనమాట. నెక్ పార్ట్ అదంతా కూడా ధర్మకాల్తో తయారు చేశారండి. అండ్ బాడీ పార్ట్ అదంతా కూడా మనకి కార్డ్బోర్డ్ ఉంటుంది కదా, అట్టతో తయారు చేశారనమాట. చాలా చాలా మంచిగా అయితే అనిపించింది. ఇప్పుడు పిల్లలు అంటే చిన్నపిల్లల నుంచి పెద్ద క్లాస్ వాళ్ళ వరకు చాలా ఇన్నోవేటివ్గా అయితే థింగ్స్ అవన్నీ కూడా తయారు చేస్తున్నారండి. ఒకళ్ళు తయారు చేసేటట్టు ఇంకోళ్ళు అస్సలు తయారు చేయట్లేదు. ఎవరి టాలెంట్ వాళ్ళు రకరకాలుగా అయితే చూపించుకుంటున్నారు. మా చిన్నప్పుడు అయితే అసలు అలా ఉండేది కాదండి. కొంచెం పెద్దవాళ్ళ హెల్ప్ అదంతా కూడా తీసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. అంటే అప్పట్లో ఇన్ని రకాలు కూడా ఉండేవి కాదు. అండ్ ఇక్కడ అయితే క్రిస్మస్ ట్రీని కూడా పెట్టారనమాట. అండ్ ఫొటోస్ తీసుకునే వాళ్ళు అయితే ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. అండ్ లోపలికి అయితే వెళ్లకుండా చుట్టూరా చూసారా పిరమిడ్స్ లాంటివి అయితే పెట్టారు చిన్న చిన్నవి.
స్టాంప్స్ కలెక్షన్ ఇది, టికెట్ ఆల్బమ్స్ ఉన్నాను, album Bharat ఉన్నాను.
Fauzia 6th standard
ఇంకా
tickets, India,
next Australia.
boarding pass, Australia, ఆస్ట్రేలియాకి stamps,
Next
British Airways,
ఏమైనా తీసుకోవచ్చా?
యూరోప్. తీసుకోవాలి జస్ట్ వాళ్ళు చేసింది.
ఇగో చూడాలి, చూపించి నేను ఒక్కొక్కటి ఓపెన్ చేయి స్లోగా, ఇలాగ ఇలాగ ఉండు ఉండు, హిందీ యాక్టివిటీ
ఏంటి
ఉండు.
ఎవరో చేశారు.
ఇండియా?
అవును, open చేయి.
Activity ఆల్బమ్,
స్టాంప్స్ అటు పేరు ఉంది చూడు ఇక్కడ, ఇదే Irfan Sheikh, India stamp. Next
England stamp,
America stamp, England, Brazil, ఉండు దుబాయా. ఓకే నెక్స్ట్ అదేంటి ఆస్ట్రేలియా. క్లోజ్ చేసి
మమ్మీ అక్కడ గేమ్స్ ఉన్నాయి.
చూడు ఇండియా, ఇండియా స్టాంప్స్ మొత్తం ఇండియాకి,
మమ్మీ అక్కడ గేమ్స్ ఉన్నాయి.
ఓకే
ఒక గేమ్స్ ఉన్నాయి. Mummy game,
USA, USA stamps,
France, France కూడా.
మమ్మీ గేమ్స్ ఏవో ఉన్నాయి.
France, Paris.
So వింటున్నారు కదా, నయనకాకి అక్కడ గేమ్స్ ఏవో కనిపించినాయి. మమ్మీ రా మమ్మీ అక్కడికి వెళ్దాం, అక్కడికి రా మమ్మీ వెళ్దాం అని చెప్పేసి నా బుర్ర తినేస్తుంది అనమాట. అక్కడ కొంతమంది పిల్లలు తయారు చేసిన యాక్టివిటీస్ అవన్నీ కూడా నేను చూస్తుంటే, అండ్ ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా ఏంటంటే స్కూల్లో కొంతమంది పెయింటింగ్ అవన్నీ కూడా కలరింగ్ అలాగే డ్రాయింగ్ అవన్నీ కూడా వేస్తారు కదండి, డిఫరెంట్ డిఫరెంట్ పిక్చర్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే స్టిక్ చేసి పెట్టారనమాట. చాలా మంచిగా అయితే వేశారు. అవన్నీ కూడా ఇక్కడ నేను చూస్తూ నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఎస్పెషల్లీ ఏంటంటే ఈ యొక్క శివుడు ఒకటి, బటర్ఫ్లై ఒకటి, కొన్ని కొన్ని పెయింటింగ్స్ అయితే నాకు బాగా బాగా నచ్చినాయి అనమాట. అండ్ ఈ కింద చూస్తున్నారు కదా, ఈషా కూడా ఎంత పర్ఫెక్ట్గా అయితే వేశారో. అందుకనే అంటున్నాను, ఇప్పుడు పిల్లలు అయితే చిన్నప్పటి నుంచి చాలా చాలా క్లవర్గా అయితే ఉంటున్నారండి. సో చెప్పాను కదా బటర్ఫ్లై చాలా బాగా నచ్చిందని చెప్పేసి, ఇదన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా అయితే వేశారో చూడండి. నాకు కూడా పెయింటింగ్స్ అవన్నీ కూడా ఇష్టం, కానీ ఎప్పుడూ నేర్చుకోలేదు. ఒక్కొక్కసారి ఏదైనా వీడియోస్ చూస్తునేటప్పుడు వాళ్ళు చేసినట్టే చేయాలనిపిస్తూ ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి అయితే టైం అదంతా కూడా సెట్ అవ్వదన్నమాట. ఆ టైం వేరే పనిలోకి అయితే ఇంకా చేసుకుంటూ ఉంటాను. అండ్ వేసిన పెయింటింగ్స్ అవన్నీ కూడా చూస్తూ ఉన్నానండి. అండ్ నైన్కాకి నచ్చిన పెయింటింగ్స్ అవన్నీ కూడా తనైతే ఇంకా చూపించి మమ్మీ ఇదేంటి మమ్మీ అదేంటి మమ్మీ అని కూడా అడుగుతూ ఉన్నది. అండ్ ఇదేనమాట ఈషాది, ఎంత బాగుందో. అండ్ దాని తర్వాత ఇక్కడ అయితే కొన్ని గేమ్స్ లాంటివి యాక్టివిటీస్ అయితే పెట్టారండి. అంటే చాలామందికి ఇద్దరేసి పిల్లలు ఉంటారు కదా, సో ఒకటే రోజులో PTM అదంతా కూడా జరుగుతూ ఉంటే ఒక బాబుకో పాపకో PTM అయిపోయిన తర్వాత ఇంకొకరు వెయిట్ చేస్తూ ఉంటారు కదా. సో అలా వెయిట్ చేయకుండా ఉండడానికి వాళ్ళకి ఏదో ఒకటి యాక్టివిటీ పెడితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి ఇలాంటివి అయితే పెట్టారనమాట. అండ్ నైన్కాన్ అయితే వెళ్ళమంటే ముందు వెళ్ళనన్నది, ఇంకా మమ్మీ నువ్వు రా నువ్వు రా, అక్కడ వాళ్ళు ఏంటంటే పీటీ సార్స్ వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇంకా నేను వెళ్ళేటప్పటికల్లా ఇంకా మొత్తానికి ఇంకా ఇక్కడ అయితే ఆడడం అయితే మొదలుపెట్టింది. ఈ రింగ్లోంచి దూరుతూ ఉంటే ఆ రింగ్ కూడా దాని వెనకాతలే వచ్చేస్తూ ఉన్నది. ఇంకొంచెం పెద్దది ఉంటే బాగుండేది, కానీ ఇంకా కొంచెం హైట్ ఉన్నది కాబట్టి ఇంకా కొంచెం బెండ్ అయ్యడానికి కొంచెం కష్టమైందనమాట. సో చూస్తున్నారు కదా, అది పక్కకి వెళ్ళేటప్పటికి పిల్లలు అయితే అడ్జస్ట్ చేసి అయితే పెడుతూ ఉన్నారు. అండ్ మొత్తం అయితే గేమ్స్ అవన్నీ కూడా బాగా పిల్లల్ని ఎంగేజ్ చేసేటట్టు అయితే పెట్టారండి. అండ్ ఇదంతా కూడా కొంచెం చూడండి, డిఫెన్స్ ఆర్మీ ఇవన్నీ కూడా వాళ్ళకి కొంచెం యాక్టివిటీస్ ఇలాంటివి వేస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు పీటీ సార్స్ వాళ్ళందరూ కూడా అరేంజ్ చేసి పెట్టారనమాట. చాలా మంచిగా అనిపించింది. అండ్ కొంతసేపు అయితే ఇలా ఆడేసుకున్న తర్వాత ఇంకా నేను చెప్పినట్టే ఇంకా ఈ విధంగా ఎందులోకి వెళ్ళాలి అవన్నీ కూడా మళ్ళీ యాజ్ it is ఇందులోంచి వచ్చేయండి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ప్లేస్లోకి నిలబడి ఇంకా థమ్స్అప్ కొట్టవే అంటే కొట్టనని చెప్పేసి అంటుంది. పక్క నుంచి వాళ్ళు సార్ వాళ్ళు చూస్తారంట, తిడతారేమో అని చెప్పేసి భయపడిపోతుంది అనమాట. యాక్చువల్లీ వాళ్ళు ఏమనరు కానీ ఇది భయపడిపోవడం ఎక్కువ అనమాట. అండ్ దాని తర్వాత ఇంకా ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారండి. ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వేరే లెవెల్లో ఫ్రెండ్స్ అందరూ కూడా ఫుల్గా అయితే ఆడేసుకున్నారు. పీటీఎంకి అయితే మేము చాలాసార్లు అయితే వచ్చాం, కానీ ఎప్పుడు ఇంతసేపు అయితే లేమన్నమాట. ఎందుకంటే ఇప్పుడైతే పిల్లలందరూ కూడా ఉండి ఇంకా తర్వాత ఒక 3 డేస్ హాలిడేస్ కదా, ఫుల్గా అయితే ఇక్కడ గేమ్స్ అవన్నీ కూడా పెట్టారని చెప్పి ఫుల్గా గేమ్స్ అవన్నీ కూడా ఆడుకుంటూ ఉన్నారు. అందుకని చెప్పి మాకు ఈరోజు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళడం కూడా లేట్ అయిపోతూ ఉన్నదండి. అండ్ ఇదంతా కూడా నైన్కా వాళ్ళ స్కూలేనమాట. అండ్ నేను మీకు చూపించింది కొంచెమే కానీ ఇంకా లోపల లోపలికి అయితే చాలా పెద్ద స్కూలేనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, keep your children away from the Instagram, Facebook, WhatsApp groups అని చెప్పేసి ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న స్లోగన్స్ అవన్నీ కూడా రాశారు. ఎంత రాసి పెట్టినా సరే ఇప్పుడు పిల్లలు అయితే కంపల్సరీ వాటికైతే ఎడిక్ట్ అయిపోయారండి.
ఉంటే స్కూల్ ఉంటుంది, ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్స్, పిల్లలు ఉంటే ఆడుకోవడం అలా ఉంటాయి. కానీ మిగతా టైం ఏదైనా కొంచెం బోర్ కొట్టింది అనుకోండి, ఫోను ట్యాబో ఏదో ఒకటి పట్టుకుని ఇంకా వీడియోస్ చూసుకోవడం అయితే అలవాటు అయిపోయిందనమాట. ఇంక ఇవన్నీ కూడా వాళ్ళు ఎంత రాసినా సరే మనం కూడా కంట్రోల్ చేస్తూనే ఉండాలండి. సో కొంతమంది పిల్లలు అయితే మరీ అడిక్ట్ అయిపోతారనమాట. ఇంకా అది లేకపోతే ఇంక మాట కూడా వినేటట్టు అయితే ఉండరు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, క్రిస్మస్ స్టార్ అదంతా కూడా పెట్టారు రెడ్ కలర్ది. అండ్ దగ్గర నుంచి కూడా చూపిస్తాను. మొత్తం గ్రౌండ్ అంతా కూడా స్కూల్ పిల్లలు అలాగే పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా ఫుల్గా అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారనమాట. అండ్ ఈరోజు ఏంటంటే నైన్కా ఇంకా మేమేంటంటే పేరెంట్స్ అందరం కూడా మాట్లాడుకుంటుంటే నైన్కా నా దగ్గర ఫోన్ తీసేసుకుని, అలాగే మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళ మదర్స్ దగ్గర నుంచి ఫోన్ తీసేసుకుని వీడియో షూటింగ్స్ అయితే చేసేసారనమాట. వాళ్ళ స్కూల్ గురించి ఎలా ఉన్నది, వాళ్ళ స్కూల్ అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ బ్లూ కలర్ బెలూన్స్ ఉన్న రూమ్ ఉన్నది కదండి, ఇదే నైన్కా వాళ్ళ క్లాస్ రూమ్ అనమాట. తను ఫస్ట్ క్లాస్ కాబట్టి ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోనే క్లాసెస్ అయితే ఉంటాయి. సెకండ్ క్లాస్ నుంచి ఇంకా ఫస్ట్ ఫ్లోర్ నుంచి అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ అయితే నైన్కా వీడియో షూట్ అదంతా కూడా తీస్తుందండి. ఒకసారి మీరు కూడా వినండి వాళ్ళ మాటలు.
ప్రైజ్ ఇస్తారు మనకి.
చూడు నేను ఎట్లా రన్ చేస్తాను
ఆగే రన్ చేయకండి.
చూద్దాం.
ఏ గేమ్స్ తిట్టుతారే,
ఇదిగో
గేమ్స్
సరే, అది కూడా స్కూలే సార్.
అది కూడా స్కూలే. ఏ సో తిట్టుతారే, సో తిట్టుతారు.
ఇది మొత్తం
ఇక్కడ చూద్దాం, మొత్తం స్కూలు.
ఇదిగో
ఇది మొత్తం మా స్కూలే. జనం ఉన్నారు. ఎందుకంటే రోజు మాకు పేరెంట్ టీచర్ మీటింగ్, అందుకే మొత్తం అదే స్కూల్ చూడండి. మొత్తం మా స్కూలు. ఇక్కడ చూడండి, మా పేరెంట్స్.
సో చూసారు కదా ఏ విధంగా వీడియో అదంతా కూడా తీసిందో. రెగ్యులర్గా నన్ను చూస్తూ ఉంటుంది కదా, సో నన్ను చూసి ఇంకా నేను ఏ విధంగా వీడియో తీస్తూ మాట్లాడతానో సేమ్ అదే విధంగా తన స్కూల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నది. సో యాక్చువల్లీ డిలీట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ మాటలు అవన్నీ కూడా విన్న తర్వాత క్యూట్గా ఉన్నది కదా, యాడ్ చేస్తే ఫన్నీగా ఉంటుందని చెప్పేసి వీడియోలో అయితే యాడ్ చేశాను. అండ్ ఇంటికి వస్తున్న దారిలో నయనకాకి ఏంటంటే ఆకలి వేసేస్తుంది మమ్మీ అంటే ఇంక వంట అదంతా కూడా చేయలేదు. ఇంకా దారిలో అయితే ఇంకా కర్రీ పాయింట్ నుంచి కర్రీస్ అయితే తీసేసుకుని ఇంటికి వచ్చిన వెంటనే రైస్ అదంతా కూడా పెట్టేశాను. ఈలోగా ఇంకా బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేస్తున్నానండి.
అండ్ ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చామండి. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా 12 o'clock అయితే అవుతుంది. ఇంకా వచ్చిన వెంటనే మేము కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంటి దగ్గర ఏంటంటే వంట అదంతా కూడా ప్రిపేర్ చేయకుండా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత వెళ్ళిపోయాము. ఎప్పుడు PTMకి వెళ్ళినా సరే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చేస్తాం ఇంటికి. బట్ ఈసారి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఉండడం మూలన ఆడుకుంటాను మమ్మీ, ఏవో కొన్ని గేమ్స్ కూడా పెట్టారనమాట. సో ఆడుకుంటాం మమ్మీ ఆడుకుంటాం మమ్మీ అనేటప్పటికల్లా అలాగా కొంచెం ఆడుకునేటప్పటికి ఇంకా అరౌండ్ 12 o'clock అయితే అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. అండ్ ఒక పక్క నయన్కాకి ఏంటంటే దారిలోనే ఆకలేసి వస్తుంది ఆకలేసి వస్తుంది అని చెప్పేసి అంటూనే ఉన్నది. సో ఇంకా దారిలో వస్తూ వస్తూ కర్రీ పాయింట్లో కర్రీస్ అవన్నీ కూడా తీసేసుకున్నాం. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వంట అదంతా కూడా చేయడానికి అంత టైం అయితే కుదరదు కదా. సో ఇంకా కర్రీస్ అయితే తీసేసుకున్నామండి. అండ్ నయన్కా అయితే ఇప్పుడు అన్నం అదంతా కూడా తింటుంది. అండ్ నేను వచ్చిన వెంటనే రైస్ పెట్టేసిన తర్వాత నిన్న బట్టలు అవన్నీ కూడా వాష్ చేశానని చెప్పేసి వ్లాగ్లో షేర్ చేశాను కదా, అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసాను. యాక్చువల్లీ రోజు PTM ఉంటుందని చెప్పేసి మార్నింగ్ కొంచెం బిజీగా బిజీగా హడావుడి అయిపోతుందని చెప్పేసి నేను నిన్న ఈవినింగ్ 9కి స్కూల్ నుంచి వచ్చిన వెంటనే బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అయితే వేసేసాను. అవన్నీ కూడా చక్కగా ఎండలో అయితే ఆరిపోయినాయండి. బట్టలు అవన్నీ కూడా చక్కగా ఫోల్డ్ చేసేసి కబోర్డ్లో అయితే ఇంకా పెట్టేశాను అదనమాట. అండ్ రేపు ఎల్లుండ అండ్ 26th boxing day ఉంది. ఇంకా 26th వరకు వాళ్ళకైతే హాలిడేస్ అవన్నీ కూడా ఇచ్చారు. అండ్ వీళ్ళకి ఏంటంటే సైన్స్ ఫేర్ ఉన్నదటండి. సో ఇంకా జనవరి 5th కల్లా సైన్స్ ఫేర్ ప్రాజెక్ట్ ఏంటంటే 9కా టీమ్ లీడర్ అనమాట. అది జూ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. సో జూ గురించి ఒక 5 to 6 points అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేర్చుకోమని, అలాగే ఒక ప్రాజెక్ట్ వర్క్ కూడా చేయమని అని చెప్పి చెప్పారనమాట. సో ఇంకా వాళ్ళ మేడంని ఆ డీటెయిల్స్ కూడా కనుక్కుని అయితే వచ్చాను. ఇంకా అదనమాట. సో ఇంకా ఈరోజు ఏంటంటే ఆఫ్టర్నూన్ మేము మూవీకి అయితే వెళ్తున్నామండి. ఏ మూవీకి అనుకుంటున్నారా? సలార్ మూవీ అనమాట. సలార్ మూవీ నిన్నే కదా రిలీజ్ అయింది. చాలామంది బాగుంది బాగుంది అని చెప్పేసి అంటున్నారు. బాహుబలి తర్వాత ప్రభాస్ గారికి ఒక మంచి ఫిల్మ్ అదంతా కూడా పడ్డదని కూడా చెప్తూ ఉన్నారు, బాగుందని కూడా చెప్తున్నారనమాట. సో వెళ్ళి చూసేంత వరకు ఎలా ఉన్నదో అయితే చెప్పలేను. బట్ నాకేంటంటే KGF అయితే చూశాను, బాగా నచ్చింది. అలాగే ఇంకా సలార్ మూవీ కూడా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే సాంగ్స్ అవన్నీ కూడా నాకు బాగా నచ్చినాయండి. మనకి రిలీజ్కి ముందే ఒక 2-3 సాంగ్స్ అవన్నీ కూడా రిలీజ్ చేశారు కదా, సో బాగా నచ్చినాయి అనమాట. అండ్ మీలో ఎంతమంది సలార్ మూవీ చూసారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఇలా మాట్లాడుతూ ఉంటే వ్లాగ్ లెంత్ అంతా కూడా ఎక్కువైపోతూ ఉంటుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends. And ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను నైట్ ఏంటంటే పడుకునే పోయే ముందు హెన్నాదంతా కూడా ఇంకా మిక్స్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. బంజారాస్ హెన్నా పౌడర్లో టీ డికాషన్ అలాగే కొంచెం లెమన్ అదంతా కూడా స్వీజ్ చేసుకుని ఇలా మిక్స్ చేసేసుకున్నాను. కొంచెం థిక్గా అయితే వచ్చిందండి. సో ఏం పర్వాలేదు. ఇందులో నేను పెట్టుకునే పోయే ముందు ఇందులో గుడ్డు కూడా కలుపుతాను అనమాట. కొంచెం ఎగ్ అదంతా కూడా కలపడం మూలన మన హెయిర్ కూడా మంచి కండిషన్ కిందన అయితే ఉంటుంది. సో యాక్చువల్లీ ఈ యొక్క మిక్స్ అదంతా కూడా నేను నైటే సోక్ చేసుకుని పెట్టుకున్నాను కదా, మార్నింగ్ కల్లా మంచిగా అయితే సోక్ అయిపోయి అయితే ఉంటుందండి. బట్ ఏంటంటే మార్నింగ్ ఈరోజు PTMకి వెళ్ళడం హడావుడి, నాకు టైం అదంతా కూడా సెట్ కాక ఇంక హెన్నా పెట్టుకున్నాం అనుకోండి, మినిమం ఒక 2 గంటలు అయితే నేను ఉంచుకుంటాను అనమాట తలకి. ఇంకా టైం లేక ఇంకా మార్నింగ్ అయితే పెట్టుకోలేదు. అండ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా లేట్ అయిపోయింది కదా, ఇప్పుడైతే పెట్టుకుంటే మూవీ టైం అయితే అయిపోతుంది. సో అందు గురించి అని చెప్పి ఈ మిక్స్ అదంతా కూడా ఆ మూవీ నుంచి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ అయితే పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మీరు తలకి హెన్నా పెట్టుకునేటప్పుడు పెట్టుకునే ఒక అరగంట ముందు ఎగ్ అదంతా కూడా మిక్స్ చేసుకుని మీరు పెట్టుకున్నారనుకోండి, మన హెయిర్కి మంచి కండిషన్ కింద కూడా ఉంటుందన్నమాట. నాకు హెన్నా పెట్టుకోవాలంటే ఎంత బద్ధకమో తెలుసా, అసలు హెయిర్ ఫ్రంట్ హెయిర్ అదంతా కూడా కొంచెం వైటిష్ బాగా ఎక్కువ అయిపోతేనే పెట్టుకుంటూ ఉంటాను. అసలు ఈ మధ్యన 1 మంత్కి కూడా పెట్టుకోవట్లేదండి, 2 మంత్స్కి ఒకసారి అలా పెట్టుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, కొంచెం గట్టిగా అయితే ఉన్నది. ఇందులో ఎగ్ అదంతా కూడా మిక్స్ చేసేటప్పటికల్లా కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో మీలో ఎంతమందికి హెన్నా పెట్టుకోవడం బద్ధకమో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంత ముందు అయితే 20 డేస్కి ఒకసారి, లేదు అనుకుంటే ఒక 3 వీక్స్కి ఒకసారి అలా పెట్టుకుంటూ ఉండేదాన్ని. బట్ ఈ మధ్యన అయితే అస్సలు ఇంకా హెన్నా పెట్టుకోవాలంటే అదో పెద్ద తతంగం అనమాట. ఒకరోజు హెన్నా పెట్టుకోవాలంటే ముందు రోజు హెడ్ బాత్ చేయాలి. హెన్నా ఏంటంటే డ్రై హెయిర్తోనే పెట్టుకుంటాను. ముందు రోజు హెడ్ బాత్ చేయాలి, తర్వాత హెన్నా పెట్టుకోవాలి, తర్వాత ఇండిగో పెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ షాంపూతో వాష్ చేయాలన్నమాట. 4 డేస్ ప్రాసెస్ అని చెప్పేసి అసలు నాకు ఇలా కలరింగ్ చేసుకోవాలంటేనే చిరాకు వచ్చేస్తూ ఉన్నది. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇది మూవీ నుంచి వచ్చేసిన తర్వాత ఎగ్ అదంతా కూడా కలుపుకున్న తర్వాత అప్పుడు తలకైతే పెట్టుకుంటాను. సో ప్రస్తుతానికి ఇలా మిక్స్ చేశాను కదా, ఇది మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
ఇంకా ఇక్కడైతే నయనక ఫుడ్ అదంతా కూడా తింటుందండి. చెప్పాను కదా నయనకకి భోజనం అదంతా కూడా పెట్టేశానని చెప్పి. యాక్చువల్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా కొంచెమే తిన్నదనమాట. ఇంకా స్కూల్లో ఆడేటప్పటికల్లా ఫుల్గా ఆకలేసేసింది. ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా వచ్చిన వెంటనే ఇంకా ఆకలి అంటే ఇంకా రైస్ అదంతా కూడా పెట్టేశాను. రైస్ అయిపోయిన ఇమీడియట్గా ఇంకా కర్రీస్ అవన్నీ కూడా తెచ్చాను కదా బయట నుంచి, ఇంకా కలిపేసి అయితే ఇంకా పెట్టేశాను అనమాట. ఒక పక్కన ఏంటంటే మూవీకి కూడా టైం అయిపోతుంది కదండి, సో అందు గురించి అని చెప్పి త్వరగా తినమని అయితే చెప్తూ ఉన్నాను. అండ్ ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా వివి అంటే మా నైబర్ వాళ్ళ పాప అనమాట. సో ఇంక తను కూడా అయితే వచ్చి ఇక్కడ నయనకతో ఆడుకోవడానికి అని చెప్పి వచ్చింది. బట్ నయనక అయితే ఇక్కడ ఫుడ్ తింటుంది కదా, తనకు బోర్ కొట్టకుండా ఉండడం గురించి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్కి అయితే కలరింగ్ బుక్ ఇచ్చిందనమాట, కలర్ వేసుకో అని చెప్పేసి. ఇంకా ఇక్కడ అయితే వాళ్ళిద్దరూ చక్కగా అలా మాట్లాడుకుంటూ కబుర్లు అవన్నీ కూడా చెప్పుకుంటూ ఇంకా టైం అనేది స్పెండ్ చేశారు. అండ్ ఎలాగో ఇంకా టైం అయిపోతుంది కదా మూవీకి, ఇంకా నేను కూడా ఇంకా రైస్ అయిపోయిన వెంటనే నేను కూడా ఇక్కడ మీతో మాట్లాడిన తర్వాత ఫుడ్ అయితే తినేస్తూ ఉన్నాను.
ఏ మూవీ?
సలార్ సలార్.
పద
హే జింగుబా జింగుబా జింగు అవే.
పద పద.
ఫ్రంట్ ఫ్రంట్ ఎండ తగులుతుంది చక్కగా
ముందు వచ్చేయి నైనిదా సర్లే.
ముందు. అండ్ ఇప్పుడైతే ఇంకా మేము మూవీ థియేటర్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. మేము మూవీ అయితే మల్కాజ్గిరి సాయిరామ్ థియేటర్కి అయితే బుక్ చేసుకున్నాము టికెట్స్. యాక్చువల్లీ మా హస్బెండ్ అయితే ముందు రోజే ప్రీ బుక్ అయితే చేసేసారనమాట టికెట్స్ అవన్నీ కూడా. అందులో సలార్ మూవీకి దొరకడం అయితే కష్టం కదా. సో యాక్చువల్లీ ఆ ముందు రోజే అనుకున్నాం కానీ బట్ ఆ రోజు నైన్కి స్కూల్ ఉండడం మూలాన ఎందుకు లేదు నెక్స్ట్ డే వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఈరోజు బుక్ చేసుకున్నాం అనమాట. అండ్ చూసారు కదా, ఇంకా ఇదనమాట మల్కాజ్గిరిలో అయితే ఉంటుందండి ఇంకా సాయిరామ్ థియేటర్ అనమాట. సో నేను హైదరాబాద్లో ఫస్ట్ టైం మూవీ చూడడం కూడా ఈ యొక్క సాయిరామ్ థియేటర్లోనే చూశానండి. హైదరాబాద్ ఫస్ట్ మూవీ ఎక్స్పీరియన్స్ కూడా నాకు ఈ థియేటర్ అనమాట. అప్పుడైతే కొంచెం ఓల్డ్గా ఉండేది, ఇప్పుడైతే రెనోవేషన్ అవన్నీ కూడా చేశారు. మా అక్క ప్రెగ్నెంట్ ఉండే టైంలో అయితే అప్పుడు నేను ఫస్ట్ టైం ఈ యొక్క థియేటర్లోనే హ్యాపీ డేస్ మూవీ అయితే చూశాను అనమాట. అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయితే చదువుతున్నానండి. సో అదేంటంటే హ్యాపీ డేస్ కూడా ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించిన సబ్జెక్ట్ కదా. సో ఇంకా ఆ ఏజ్ మా ఏజ్ కరెక్ట్గా అయితే సరిపోయేది. గోల పెట్టి మరీ అయితే ఆ యొక్క మూవీకి అయితే ఇక్కడికి వచ్చాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా క్రౌడ్ అదంతా కూడా ఎంత ఎక్కువగా అయితే ఉన్నదో, చాలామంది వచ్చారండి. అండ్ సినిమా కూడా సూపర్ డూపర్ అయితే హిట్ అయిపోయిందని చెప్పి బయట అయితే చెప్తున్నారు. అంటే కొంచెం యంగ్స్టర్స్ వాళ్ళకి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, అలాగే బాయ్స్కి, కొంచెం ప్రభాస్ ఫ్యాన్స్ లాంటి వాళ్ళకి అయితే బాగా నచ్చుతూ ఉంటుంది. కానీ కొంచెం నాకైతే మరీ అంత వావ్ అయితే అనిపించలేదు. ఒక 60% అయితే ఓకే అనిపించింది. అండ్ 30% 40% అయితే నాకు పెద్దగా అయితే నచ్చలేదు అనమాట. సెకండ్ పార్ట్ చూస్తేనే కానీ కొంచెం ఫస్ట్ పార్ట్ అయితే కొంచెం క్లియర్గా అయితే అర్థమవదు. అండ్ టైం అయితే ఇంకా మాకు ఉన్నదని చెప్పేసి ఇంకా అక్కడ కొంచెం గేమ్స్ అయితే ఆడుకున్న తర్వాత ఇంక మళ్ళీ ఇంకా అలా అయితే కొంతసేపు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఓవరాల్గా మూవీ అదంతా కూడా చాలా బాగా నచ్చేసింది. అండ్ నైన్కా కూడా నచ్చలేదండి. మరి పాటలు అయితే ఎక్కువేం లేవు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదంతా కూడా కొంచెం బాగుంది కానీ పాటలు అవన్నీ కూడా రెండో మూడో ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడైతే ఇంకా ప్రభాస్ ఎంట్రన్స్ సీన్ అదంతా కూడా వస్తుంది, చూస్తున్నారు కదా సలార్ మూవీ అనమాట. సో మీలో ఎంతమంది సలార్ మూవీ చూసారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా షేర్ చేసుకోండి. అండ్ మూవీ అదంతా కూడా చూసి వచ్చేసిన తర్వాత ఇంకా అప్పటికి టైం ఈవినింగ్ 6 దాటిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత నేను డ్రెస్ అదంతా కూడా చేంజ్ చేసేసుకుని, ఇంకా నేను ముందు రోజు నైట్ హెన్నా అదంతా కూడా ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇంకా అప్పుడు ఇంకా హెన్నా అదంతా కూడా పెట్టుకుంటున్నానండి. ఇంకా అది ఒక 2 గంటలు తలకు పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇంక నేను నార్మల్ వాటర్తో ఇంకా స్నానం అదంతా కూడా చేయాలన్నమాట. నేను హెన్నా ఎప్పుడైనా సరే మార్నింగే పెట్టుకుంటూ ఉంటాను, కానీ ఈసారి ఏంటంటే టైం అదంతా కూడా సెట్ అవ్వకపోవడంతో ఇంకా ఈవినింగ్ అయితే పెట్టుకుంటున్నాను.
ఇంకా హెన్నా అయితే ఇంకా నేను ఈసారి అయితే నాకు ఓపిక లేక బయటకు వెళ్ళి వచ్చాను కదా, ఇంకా చేత్తోనే ఇంకా పెట్టేసుకుంటున్నానండి. మామూలుగా అయితే గ్లౌజెస్తో అయితే పెట్టుకుంటూ ఉంటాను. సో చూసారు కదా, ఓవరాల్గా ఇంకా పాయలు పాయలంగా కాకుండా ఇంకా నాకు ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఉన్నదో అదంతా కూడా చక్కగా ఎక్కువగా పెట్టుకుని మిగతా చోట్లంతా కొంచెం లైట్గా అయితే పెట్టేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, చెయ్యి అదంతా కూడా చక్కగా ఆరెంజ్ కలర్లో అయితే పండిపోయింది. అండ్ ఈ కలర్ అదంతా కూడా నెక్స్ట్ రోజుకి అయితే పోతుందండి. ఇంకా అదనమాట. ఇంకా హెన్నా అదంతా కూడా తలకైతే పెట్టేసుకున్నాను. అండ్ 2 అవర్స్ పోయిన తర్వాత ఇంక వాష్ చేసేయాలి. అదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.